Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి హెవీ సైజు ఒంగోలు జాతి కోడె దూడ మన పెబ్బేరు మార్కెట్కి అయితే ఈరోజు రావడం జరిగింది. మరి ఇది వచ్చేసి నాలుగు పళ్ళలో ఉందంట. మరి నాలుగు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయింది నాలుగు పళ్ళకు వచ్చి?
20 రోజులు అంటే.
20 రోజులు అయింది. సైజ్ ఎంత ఉంది ఫ్రెండ్స్? మరి సైజ్ వచ్చేసి 59 సైజ్ అయితే ఈజీగా ఉంటుంది. మరి హెవీ సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడే. రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఓకే, మరి రేట్ ఏం చెప్తున్నావు ఫ్రెండ్స్? మరి 1,20,000 అయితే చెప్తున్నాడు. మరి హెవీ సైజులో అయితే ఉంది కోడే. మరి నాలుగు పళ్ళకు వచ్చి మరి ఒక 20 రోజులు అవుతుందంట. మరి సైజు వచ్చేసి 59 అయితే ఉంటుంది. మరి ఏమన్నా టైర్ బేటాలు కానీ ఏమన్నా వేసిండ్రా అన్న? బేటాలు గీటాలు ఏమీ లేదా? ఓకే, గడి అంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీటిని అయితే సంప్రదించవచ్చు. నెంబర్ చెప్పండి అట్లే.
99.
99.
0.
0.
88.
88.
3.
3.
88.
88.
21.
21. ఓకే ఫ్రెండ్స్, మరి హెవీ సైజులో అవుతుంది. మరి 59 సైజు, మరి నాలుగు పళ్ళకు వచ్చి 20 రోజులు అవుతున్నటువంటి కోడే. మరి వ్యవసాయంలో ఉందంట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని అయితే సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Okay, thank you.